జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా లీగల్ అడ్వైజర్గా అడ్వకేట్ శ్రీ టి. రెడ్డప్ప గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతనంగా నియమితులైనటువంటి valmiki sangam andhra pradesh Chittoor జిల్లా legal cell adviser Shri T. Reddappa గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అడ్వకేట్ రెడ్డప్ప సార్ గారు పలమనేరు నియోజకవర్గంలో one of the leading advocate. Sir గారు దశాబ్దాలుగా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తూ ముఖ్యంగా వాల్మీకులకు పెద్దపీట వేయడం జరిగింది. వాల్మీకి సమాజానికి ఎలాంటి లీగల్ సమస్యలు వచ్చినా రెడ్డప్ప గారు ముందుండి పరిష్కరిస్తూ పలమనేరు నియోజకవర్గంలో వాల్మీకులకందరికీ పెద్ద దిక్కుగా ఉండడం జరిగింది. ఈరోజు valmiki sangam andhra pradesh Chittoor జిల్లా లీగల్ అడ్వైజర్గా సారు గారు రావడం valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరికీ చాలా ఆనందకరంగా ఉంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు ఎలాంటి సమస్య వచ్చినా చిత్తూరు జిల్లా legal adviser advocate Shri T. Reddappa sir గారు ముందుండి పరిష్కరించాలని చెప్పి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున కోరుకుంటున్నాం. రెడ్డప్ప సారు గారికి ఆ వాల్మీకి మహర్షి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకులందరి తరఫున కోరుకుంటున్నాం. జై వాల్మీకి, జై శ్రీరామ్.